Right now దేశవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్న ఒకే ఒక్క సినిమా Kalki two eight nine eight A D. ఈ మూవీ జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అయితే ఈ మూవీ ప్రమోషన్స్ చేయట్లేదని చెప్పి సోషల్ మీడియాలో కొంతమంది prabhas fans అయితే వైజయంతి మూవీస్ని ట్యాగ్ చేసి కంప్లైంట్ చేస్తున్నారు. ప్రమోషన్స్ పెంచండి, ఇంటర్వ్యూస్ పెంచండి, ప్రభాస్ అన్న ఇంటర్వ్యూస్, ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూస్ ఇంకా రిలీజ్ చేయండి అని చెప్పి చాలామంది prabhas fans అయితే ఫీల్ అవుతున్నారు. అయితే ఇవాళ కొద్ది నిమిషాల క్రితం Bhairava Anthem ఈ మూవీ నుంచి రిలీజ్ అయింది. దిల్జీత్ తెలుసు అందరికీ, ఆయన పంజాబీ సింగర్, ఆయన ఈ పాట పాడారు. అండ్ ప్రభాస్ కూడా ఆయనతో పాటు స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. ఈ పాట రివ్యూ చూసినట్టయితే ఒక ఎక్స్ప్లోజన్ అని చెప్పుకోవాలి. ఈ పాట సీరియస్లీ ఒక బ్లాస్టింగ్, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకే ఎనర్జీ మెయింటైన్ చేశారు. అండ్ ప్రభాస్ స్క్రీన్ ప్రెసెన్స్ కావచ్చు, దిల్జీత్ స్క్రీన్ ప్రెసెన్స్ కావచ్చు, సాంగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫుల్ ఆన్ ఎనర్జెటిక్గా ఉంది. అండ్ ఈ పాట రాసింది తెలుగు లిరిక్స్ వచ్చేసి కుమార్ అండ్ రామజోగయ్య శాస్త్రి గారు. సో లిరిక్స్ కూడా చాలా బాగా కుదిరాయి, చాలా పవర్ఫుల్గా ఉన్నాయి లిరిక్స్ కూడా. సో ఈ మూవీ ప్రమోషన్స్కి ఈ పాట చాలా ఉపయోగపడుతుంది అనేది మాత్రం వాస్తవం. అండ్ ఇప్పుడు ఇండియా వ్యాప్తంగా ఈ పాటే ట్రెండింగ్ నెంబర్ వన్లో ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం, Kalki movie pre release event వచ్చేసి Andhra Pradesh లో చేయాలని చెప్పి అశ్విని దత్ ప్లాన్ చేస్తున్నారు. తెలుసు అందరికీ Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అండ్ చంద్రబాబు నాయుడు చీఫ్ గెస్ట్గా ఈ ఈవెంట్కి రాబోతున్నారని చెప్పి కూడా ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. సో ఓవరాల్గా కల్కి మూవీకి సంబంధించి చీఫ్ గెస్ట్ లిస్ట్లో చంద్రబాబు నాయుడు ఉన్నారు, మెగాస్టార్ చిరంజీవి ఉన్నారు, అండ్ కుదిరితే పవన్ కళ్యాణ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో ఒకే స్టేజ్ పై మెగాస్టార్ చిరంజీవి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, రజనీకాంత్, Kamal Haasan, Amitabh bachchan, సో వీళ్ళందరూ కూడా ఒకే స్టేజ్ని పంచుకునే అవకాశం ఉంది అన్నీ కుదిరితే. సో అందరూ కూడా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం, అప్డేట్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఒక పక్కన జూన్ ఇరవై ఏడున ఈ మూవీ రిలీజ్ అవుతున్న సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రమోషన్స్ పెంచాలి, ప్రీ రిలీజ్ ఈవెంట్ హంగామా చేయాలని చెప్పి అందరూ ఫీల్ అవుతున్న వేళ ఈ న్యూస్లో అయితే సర్క్యులేట్ అవుతున్న ఈ వార్తలు అయితే ప్రభాస్ ఫ్యాన్స్లో ఫుల్ జోష్నిస్తున్నాయి. అండ్ Kalki movie music director Santhosh Narayan. Santhosh Narayan ఆయన ఆర్ఆర్కి, రీ రికార్డింగ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, పవర్ఫుల్గా ఉంటుంది ఆయన ఆర్ఆర్. మనం చూసినట్టయితే కబాలీ మూవీ కావచ్చు, దాని తర్వాత రిలీజ్ అయిన రజనీకాంత్ మూవీ కాలా కావచ్చు, వీటికి ఆయనే సంగీత దర్శకత్వం వహించారు. ఆ మూవీస్ ఫ్లాప్ అయినా కానీ మ్యూజిక్ పరంగా సూపర్ డూపర్ హిట్స్ అయ్యాయి ఆ మూవీస్. సో ఆయన ఈ మూవీకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ పాటలకి రీ రికార్డింగ్ అందిస్తున్నారు. ఆయన మ్యూజిక్ కూడా ఈ మూవీకి బిగ్గెస్ట్ అసెట్ అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి.